ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 9 ఏదో అన్నట్లుగా నడుస్తోంది. పైగా బోరింగ్ సీజన్ అయినప్పటికీ జనాలు ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఇక వచ్చిన కంటెస్టెంట్స్ మైండ్ సెట్స్ కూడా ఎలా ఉంటాయో కూడా అర్థం కాని పరిస్థితి. అందులో శ్రీనివాస్ సాయి ఒకడు నిన్న ఎలిమినేషన్ అయిపోయాడు. బహుశా ఈ పేరు ఎవరికీ అంతగా తెలియకపోవచ్చు, కానీ గోల్కొండ హై స్కూల్ మూవీలో నటించిన కుర్రాడంటే ఇట్టే గుర్తుపడతారు. ఇతడు స్టార్టింగ్ ఫుల్ ఎనర్జీగా కనిపించిన వచ్చిన కొన్ని రోజులకే తన మైండ్ సెట్తో ఫుల్ నెగిటివిటీ తెప్పించుకోగా నాగార్జున వల్లే హౌస్లో ఉంటున్నాడని, లేదంటే ఎప్పుడో నిన్నగాకుండా వచ్చిన ఫస్ట్ వారమే ఎలిమినేట్ అయిపోయేవాడని అందరూ అనుకున్నారు. మరి నిజంగానే ఇతన్ని నాగార్జున తీసుకొచ్చాడా? అసలు ప్రియాంక జైన్కి అతనికి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి? ప్రియాంక జైన్కి తనకి మధ్య ఏం నడిచింది? హీరో కార్తీ వల్లే సాయి కెరియర్ పోయిందా అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే బిగ్ బాస్ ఇతనికి ఎంత రెమ్యునరేషన్ ఇచ్చాడో కూడా తెలుసుకుందాం. అలాగే బిగ్ బాస్ హౌస్లో ఇతని ఆట ఎలా అనిపించిందో మీరు కామెంట్స్లో చెప్పండి. ముందుగా అతని బిగ్ బాస్ ఎంట్రీ గురించి చూసుకున్నట్లయితే హౌస్లోకి రెండో వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చాడు యంగ్ హీరో. రావడంతో ఫుల్ ఎనర్జెటిక్తో ఒక సూపర్ పర్ఫార్మెన్స్తో అందరినీ ఫిదా చేశాడు. ఇక నాగార్జున శ్రీనివాస్ సాయికి welcome చెప్పగా, నేను మీకు చాలా పెద్ద ఫ్యాన్ సార్ అంటూ శ్రీనివాస్ సాయి నాగార్జునతో చెప్పాడు. నిజానికి నేను ఎంట్రీ ఇచ్చిందే కేడీ సినిమాతో, తర్వాత ఊపిరి కూడా చేశాను. అలాగే గోల్కొండ హై స్కూల్ చిత్రంలో కూడా నటించాను. సో అందరూ నన్ను అక్కినేని ఫ్యామిలీ వ్యక్తి అని అనుకుంటారు అని సాయి చెప్పాడు. తర్వాత హౌస్లోకి వెళ్ళాక అందరినీ పరిచయం చేసుకుని ఆట షురూ చేశాడు. ఇక ఇతని గురించి చూసుకున్నట్లయితే టాలీవుడ్ ఇండస్ట్రీలో యువ నటుడిగా తనకంటూ కొంత గుర్తింపు తెచ్చుకున్న ఇతడు 1993 అక్టోబర్ 29న తమిళనాడు చెన్నైలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. ఇతని తండ్రి ఆంధ్రప్రదేశ్లోని కూచిపూడి గ్రామస్తుడు కాగా ఆయన పెళ్లి తర్వాత గవర్నమెంట్ జాబ్ రావడంతో తన ఫ్యామిలీతో చెన్నైకి షిఫ్ట్ అయ్యాడు. దీంతో శ్రీనివాస్ సాయి చెన్నైలోనే జన్మించగా అక్కడే ఒక ప్రైవేట్ స్కూల్లో 5th class వరకు చదువుకున్నాడు. ఆ తర్వాత తన తండ్రికి అనంతపూర్కి ట్రాన్స్ఫర్ అవడంతో ఇక 6th class నుండి 10th class వరకు అనంతపూర్లో చదువుకున్నాడు. మళ్లీ తన తండ్రికి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అవడంతో ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్కి షిఫ్ట్ అయింది. దీంతో శ్రీనివాస్ సాయి హైదరాబాద్లో ఇంటర్ తర్వాత గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాడు. ఇక శ్రీనివాస్ సాయి చిన్నప్పటి నుండి బాగా యాక్టివ్గా ఉండేవాడు. ఆటలు బాగా ఆడుతూ ఉండేవాడు. అలాగే స్కూల్లో జరిగే ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేసేవాడు. అయితే ఇంటర్ చదువుతున్నప్పుడు తనకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. దీంతో సినిమాల్లో నటిస్తాను అని చెప్పడంతో ఇంట్లో వాళ్ళు కూడా కొడుకు ఇష్టాన్ని కాదనలేకపోయారు. కానీ శ్రీనివాస్ సాయికి ఇండస్ట్రీకి ఎలా వెళ్లాలో తెలియక సైలెంట్ అయ్యాడు. అయితే కాలేజీలో అప్పుడప్పుడు సినిమాల్లోని కొన్ని పాత్రల కోసం డైరెక్టర్స్ వచ్చి ఆడిషన్స్ చేస్తూ ఉంటారు. అలా ఓసారి కిరణ్ కుమార్ అనే డైరెక్టర్ పృథ్వీరాజ్ని హీరోగా, ప్రియమణిని హీరోయిన్గా పెట్టి ఒక మూవీని ప్లాన్ చేసి అందులో కొన్ని క్యారెక్టర్స్ కోసం సెయింట్ మేరీస్ జూనియర్ కాలేజ్లో ఆడిషన్ని నిర్వహించగా ఈ విషయాన్ని తెలుసుకున్న శ్రీనివాస్ సాయి తను కూడా ఆడిషన్లో పాల్గొని సెలెక్ట్ అవ్వగా సంతోషం తట్టుకోలేకపోయాడు.
కానీ 8 నెలలైనా ఆ మూవీ స్టార్ట్ అవ్వలేదు. కారణం ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్స్కి ఏర్పడిన విభేదాల కారణంగా ఆ మూవీ అక్కడికే ఆగిపోయింది. దాంతో సాయి ఆశలు వదులుకుని తన చదువులపై దృష్టి పెట్టాడు. ఇక 5 నెలల తర్వాత అదే డైరెక్టర్ సాయి కాల్ చేసి తను నాగార్జున గారితో కేడీ అనే మూవీ చేస్తున్నానని, అందులో నీకు ఒక మంచి పాత్ర ఉందని ఆడిషన్కి రమ్మని వెంటనే సాయి అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇవ్వగా అందులో సాయి సెలెక్ట్ అయ్యి ఓ చిన్న పాత్రలో నటించాడు. అలా ఈ మూవీతో శ్రీనివాస్ సాయి ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. కానీ ఈ మూవీ రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవ్వడంతో శ్రీనివాస్ సాయి పాత్రకి పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ అతని యాక్టింగ్ నాగార్జునకి బాగా నచ్చడంతో తమ ప్రొడక్షన్లో చేసిన గోల్కొండ హై స్కూల్ మూవీలో ఒక నెగిటివ్ పాత్రకి సాయిని రికమెండ్ చేశాడు. ఈ మూవీ క్రికెట్ థీమ్ స్పోర్ట్స్ నేపథ్యంలో రాగా ఈ మూవీ బాగా హిట్ అయింది. ఇందులో సాయి పాత్ర మొదట నెగిటివ్గా ఉండగా చివరిలో పాజిటివ్గా కనిపిస్తాడు. అలా ఈ పాత్రలో ఇతనికి మంచి క్రేజ్ వచ్చింది. అంతేకాదు ప్రేక్షకులు సైతం ఇతని నటనని మెచ్చుకున్నారు. దీంతో ఈ క్రేజ్తో వరుసగా మూవీ ఆఫర్స్ వస్తాయని అనుకున్నాడు శ్రీనివాస్ సాయి. కానీ ఎవరి నుండి ఎలాంటి ఆఫర్స్ రాకపోవడంతో ఛాన్సుల కోసం బాగా తిరిగాడు. అయినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఇలా అయితే కెరియర్ అటూ ఇటూ కాకుండా పోతుంది అని ముందు చదువుకొని ఆ తర్వాత మూవీస్లో ట్రై చేయాలని అనుకున్నాడు. డిగ్రీ పూర్తి చేసి సినిమాల్లో ట్రై చేయాలనుకున్నాడు. దీంతో తన గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూవీస్లో ట్రై చేయగా మినుగురు అనే మూవీలో అవకాశం రావడంతో అందులో నటించి నటనకి నంది అవార్డు కూడా అందుకున్నాడు. తర్వాత అవును 2లో ఒక సపోర్టింగ్ క్యారెక్టర్ చేశాడు. మళ్ళీ నాగార్జునతో కలిసి ఊపిరి సినిమాలో హీరో కార్తీ తమ్ముడు పాత్రలో చేయగా ఆ సమయంలో కార్తీ సాయికి మంచి ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. అలా కార్తీ తన అప్కమింగ్ మూవీస్లో ఛాన్స్ ఇప్పిస్తానని సాయికి మాటిచ్చాడు. సరిగ్గా సాయికి ఒక మూవీలో హీరోగా ఛాన్స్ రాగా అప్పుడే కార్తీ మూవీ టీం కాల్ చేసి తనకి కార్తీ నెక్స్ట్ మూవీలో ఛాన్స్ ఉందని, ఏ మూవీలోనూ కమిట్ అవ్వద్దని చెప్పడంతో తనకి వచ్చిన మూవీని వదులుకున్నాడు. ఇక కార్తీ మూవీ కోసం 2 సార్లు చెన్నైకి వెళ్ళి ఆడిషన్ ఇవ్వగా తీరా షూటింగ్ దగ్గర పడుతున్న సమయంలో సాయి పాత్రన మూవీ నుండి తీసేసి ఆ విషయం సాయికి చెప్పకుండా షూటింగ్ని స్టార్ట్ చేసి కంప్లీట్ చేసేవారు. ఈ విషయం తెలియని సాయి కార్తీ మూవీ కోసం ఎదురుచూస్తూ తనకొచ్చిన ఆఫర్స్ని రిజెక్ట్ చేస్తూ రావడంతో చివరికి అవకాశాలు కూడా తగ్గిపోయాయి. అలా ఎదురు చూసి కార్తీ మూవీ టీంకి ఫోన్ చేసి అడగ్గా ఆ షూటింగ్నే చేసేసాం, తర్వాత మూవీలో ఛాన్స్ ఉంటే ఇప్పిస్తా అని చెప్పడంతో సాయి షాక్ అయ్యాడు. కార్తీ నమ్మి తన కెరియర్ని డౌన్ చేసుకున్నానని బాధపడ్డాడు. అయినప్పటికీ మళ్లీ అవకాశాల కోసం ట్రై చేయగా శుభలేఖలు అనే మూవీలో హీరోగా ఛాన్స్ వచ్చింది. కానీ ఈ మూవీ అంతగా హిట్ కాలేదు. కానీ సాయి యాక్టింగ్కి మంచి గుర్తింపు రావడంతో వినరా సోదరా వీరకుమార మూవీలో ఛాన్స్ వచ్చింది. ఈ మూవీలో సీరియల్ నటి ప్రియాంక జైన్ హీరోయిన్గా నటించింది. అయితే ఈ మూవీ షూటింగ్ జరిగేటప్పుడే వీళ్ళిద్దరూ కలిసి బయట తిరుగుతూ మీడియా కంటపడడంతో ప్రియాంక జైన్ శ్రీనివాస్ సాయి ప్రేమలో ఉన్నారని వైరల్ చేశారు. కాగా ఒక ఇంటర్వ్యూలో వీరిద్దరూ మాట్లాడుతూ తాము మూవీ ప్రమోషన్స్లో భాగంగానే క్లోజ్గా ఉన్నాం తప్ప మా మధ్య ఎటువంటి రిలేషన్ లేదని చెప్పి ఆ వార్తలకి పులుస్టాప్ పెట్టారు. కానీ వీళ్ళు నటించిన మూవీ అంతగా టాక్ తెచ్చుకోలేకపోయింది. తర్వాత శ్రీనివాస్ సాయి మదనం, నాతో నేను వంటి మూవీస్లో చేయగా అవి కూడా పెద్దగా ఆడలేదు. దీంతో సరిలేరు నీకెవ్వరు మూవీతో మళ్లీ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా చేయడం మొదలుపెట్టాడు. ఇక 15 సంవత్సరాల నుండి ఇండస్ట్రీలో ఉన్న అటు నేమ్ గానీ ఇటు ఫేమ్ గానీ రాకపోయేసరికి ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ తనకు వేరే దారి లేదని, ఉంటే ఇండస్ట్రీలోనే ఉండాలని ఫిక్స్ అయ్యాడు. అలా ఒక ఫంక్షన్లో నాగార్జునని కలిసి తన బాధని చెప్పుకోవడంతో చిన్నప్పటి నుండి శ్రీనివాస్ని చూసిన నాగార్జున తనతో 3 మూవీస్లో యాక్ట్ చేసి ఉండడంతో తన బాధని చూడలేక బిగ్ బాస్ షోకి వెళ్ళమని, దాని ద్వారా ప్రొడ్యూసర్లు డైరెక్టర్ల కంట్లో పడితే మళ్లీ ఇండస్ట్రీలో బిజీ అవుతావని చెప్పి నాగార్జుననే శ్రీనివాస్ని బిగ్ బాస్ టీంకి రిఫర్ చేశాడని తెలిసింది. అలా వారు అప్పటికే సంతోష్ శోభన్ అనే యాక్టర్ని వైల్డ్ కార్డ్ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి పంపించేందుకు అన్నీ సిద్ధం చేసుకోగా నాగార్జున మాటకి రెస్పెక్ట్ ఇస్తూ సంతోష్ శోభన్ ప్లేస్లో శ్రీనివాస్ సాయిని సెలెక్ట్ చేసి వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి పంపించారు. ఇక ఎంట్రీతో ఫుల్ ఎనర్జీగా కనిపించిన ఇతను హౌస్లోకి వచ్చాక టాస్కుల్లో ఉత్సాహంగా పాల్గొంటూ ఇతర కంటెస్టెంట్స్తో ఒక గేమ్ చేంజర్లా ఇంటరాక్ట్ అయ్యాడు. కానీ సోషల్ మీడియాలో అతని ఆట తీరు ఒక వివాదాస్పదంగా మారింది. కొందరు అతన్ని మ్యానిపులేటర్, కన్నింగ్ ప్లేయర్ అని పిలిచారు. అతడు గొడవలు సృష్టిస్తూ ఇతరులని బ్రెయిన్ వాష్ చేస్తున్నాడని అనగా ఇప్పుడు కాస్త పర్వాలేదన్నట్లుగా ఆడుతున్నాడు. అయితే బిగ్ బాస్ ఇతనికి వారానికి 2 లక్షల రూపాయల చొప్పున రెమ్యునరేషన్ కూడా ఇచ్చినట్టయితే తెలుస్తుంది. మొత్తానికి బిగ్ బాస్ నుంచి ఎంత రెమ్యునరేషన్ ముట్టిందో గానీ చివరికి తెలియాలి. చూస్తారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ సీజన్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరనేది కూడా, విన్నర్ ఎవరవుతారనేది కూడా కామెంట్ చేయండి. Thanks for watching this video.